నమస్తే అండి, మీరు చూస్తున్న CKS ఛానల్. నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము చింతామణి ఆవుల సంతలో ఉన్నామండి. ఈ సంత ప్రతి ఆదివారం అయితే జరుగుతుంది. ఉదయం నాలుగు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా హెచ్ఎఫ్ ఆవులు, జెర్సీ ఆవులు, టాప్ క్వాలిటీతో ఉన్న ఆవులు అయితే ఎక్కువ వస్తాయండి. అయితే ఈ వారం మనం రేట్లు ఏ విధంగా ఒకసారి చూద్దాము. ఇది కర్ణాటక స్టేట్ చింతామణి అండి. ఇప్పుడు ఇక్కడ ఒక్కొక్క ఆవు ధర ఏం ధర అయితే ఉన్నదో ఒకసారి చూద్దాం. ఎండాకాలం స్టార్ట్ అయింది. ఎండాకాలం రేట్లు ఏ విధంగా ఒకసారి చూద్దామండి. దాంతోపాటు మనం కదిరి నుంచి డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, అలాగే హర్యానా గుజరాత్లో దొరికే పారాలు, గంపలు, ఇలాంటివన్నీ మనం కదిరి నుంచి అయితే అమ్ముతున్నాము. అయితే రేట్లు ఏ విధంగా ఒకసారి చూద్దాం పదండి. రెండు ఆవులు అయితే ఉన్నాయండి. ఏం ధర చెప్తారో ఎంత ఒకసారి అడుగుదామండి. ఇది ఒక నా ఎంతనా ఇది ఆవు ఎంత చెప్తున్నా?
ఇది ఒకటి ఇరవై
లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నాను. One lakh twenty thousand. ఎన్నో అయితే ఎన్ని పాలు ఇస్తుందినా?
ఫస్ట్ లాక్టేషన్ ఇరవై లీటర్.
ఫస్ట్ ల్యాక్ అంటే ఇప్పుడు ఈయనది ఫస్టా? ఎన్ని రోజులు అయినచ్చునా?
ఒక వారం టైం.
వారం time. One lakh twenty thousand అయితే చెప్తాను. ఒకవేళ మిల్క్ కెపాసిటీ ఎంత పెట్టుకోవచ్చనా?
Twenty litre
Twenty litre capacity, ten ten అయితే యావరేజ్గా పెట్టుకోవచ్చు అంటున్నాను అండి.
time ten ten
అవతలదినా?
ఫస్ట్ లాక్టేషన్
ఇది ఫస్ట్ ల్యాక్. ఇది ఎంత చెప్తారు?
ఒకటి ఇరవై
లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నాను ఈ ఆవు. ఇది ఎన్ని రోజుల్లో ఎంతదనా?
అది ఒక వారం టైం ఉంది.
అది కానీ వారం టైం అయితే ఉన్నదంటండి. వారం. రైట్ నా thanks. ఇదెంతనా?
అన్నా ఇది ఒకటి నలభై చెప్తామన్నా, నలభై.
ఇది ఒకటి నలభైయా?
ఇది నాలుగు పళ్ళు, అవతల ఉండేది రెండు పళ్ళు.
నా లక్ష నలభై వేలు అయితే చెప్తున్నారండి. నాలుగు పళ్ళతో ఉంది. పాలు ఎన్ని ఇవ్వచ్చునా?
నెగోషియబుల్ ఉంటుంది, ప్రైస్లో నెగోషియబుల్ ఉంటుంది,
రేటు బార్గింగ్ వ్యాపారం చేయొచ్చు.
బార్గింగ్ ఉంటుందన్న, చేయొచ్చు
ఒకవేళ మన మాట లాస్ట్ రేట్ ఏం రేటు కావచ్చు?
అన్న. ఒకటి ముప్పై అటు ఇటు అయితే ఇస్తామన్న.
ఒకటి ముప్పై అటు ఇటు నలభై చెప్తారు. ఒక పదివేలు తగ్గించి బేరం ఉంటుంది. అవును, ముప్పై ముప్పై ఐదు పిండుతుందన్నా.
అన్న ముప్పై లీటర్ దాకా పిండుతుంది, హెవీ సైజ్ ఉంది. ముప్పై దాకా పూటికి పదహైదు పద్నాలుగు పిండి
ఆహా. రోజుకి ముప్పై లీటర్ల పాల కెపాసిటీ ఉన్న ఆవండి ఇది.
అన్న, ఇంకా పదహైదు దినాలు టైం ఉందన్న.
పదహైదు రోజులు టైం ఉందా?
ఇది ఇంకా ఇరవై నాలుగు టైం ఉంది.
ఇది ఎంత చెప్తున్నా?
అన్న, ఇది ఒకటి ముప్పై చెప్తామన్నా.
ఇది ఒకటి ముప్పై ఒకటి ముప్పై అయితే చెప్తున్నారండి.
ఒకటి ముప్పై.
ఇది ఎన్నో ఈత?
అన్న, ఇది తొలిత, రెండు పళ్ళు ఇది.
తొలి ఈత, రెండు పళ్ళు. ఇంకా ఇరవై రోజుల టైమా?
ఇంకా ఇరవై రోజులు టైం ఉందన్న.
దీనికి ఒక సిక్స్టీన్ పదహారు లీటర్లు పెట్టుకోవచ్చా యావరేజ్ వన్ డేకే మిల్క్?
అన్న, ఇరవై ఇరవై ఐదు ఇరవై లీటర్ పైన ఇచ్చేది ఇది.
ఇరవై లీటర్లు ఇదిగానే?
ఇంకా టైం ఉంది కదా, ఇంకా చేస్తుంది, పొదుగు వస్తుంది. ఇది రేపే దూడేస్తే అనిపించింది.
అవునులే, ఇంకా
ఇంకా ఇంకా ఇరవై రోజులు టైం ఉంది.
ఇరవై రోజులు టైం అయితే.
అన్న, ఇది ఒకటి ముప్పై చెప్తానన్నా.
రైట్, ఒకటి ముప్పై అయితే చెప్తున్నారండి. రైట్ నా, thanks. Right, ఇది ఒక ఎంతనా? నలభై ఐదు చెప్తున్నావా? నలభై ఐదా? లక్ష నలభై ఐదు, one lakh forty five thousand అయితే చెప్తున్నాను.